ఇదే చంద్రబాబు నాయుడు వారి జీవన సహచరిని భువనేశ్వరి గారు వారి జీవన సహచరిని భువనేశ్వరి గారిని అప్పుడున్న వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు ఆయన పేరు కొడాలి నానినో ఏందో నాకు తెలియదు కానీ ఆయన ఎవరో ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు ఆయన ఎవరైతే మరి ఈ చంద్రబాబు నాయుడు గారి జీవన సహచరిని దుర్భాషలాడారని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా కన్నీళ్లు పెట్టుకొని పోయి అసెంబ్లీకి రానని ప్రతిజ్ఞ చేసి అదే విధంగా బయటికి పోయి ప్రెస్ మీట్లో మరి దీన్ని ఖండిస్తూ ఏడ్చుకుంటూ మాట్లాడిన చంద్రబాబు నాయుడు ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు కేటీఆర్ గారి మీద ఆయన కూడా ఒక రాజకీయ నాయకుడే కదా మీలాగా దొడ్డిదారిన వచ్చిన నాయకుడు కాదండి కేటీఆర్ పోరాటం చేసి వచ్చిన నాయకుడు ఇప్పటికి కూడా ఉద్యమంలో కేసులు ఎదుర్కొంటున్న నాయకుడు ఆ కుటుంబం చావు కూడా తెగించి పోరాడి తెలంగాణ ప్రజలందరూ కూడా ముందుకు తీసుకొచ్చిన ఈ కుటుంబం మరి ఆయన మీద ఆయన పర్సనల్ క్యారెక్టర్ను డ్యామేజ్ చేస్తుంటే మీరు ఎందుకు ఆ రోజు మాట్లాడలేదు నిన్న కొంతమంది తెలంగాణ ఉద్యమకారులు పోయి మహా టీవీ మీద దాడి చేయకుండా సడన్గా పవన్ కళ్యాణ్ అదేవిధంగా చంద్రబాబు నాయుడు మల్లుబట్టి విక్రమార్క బల్మూరి వెంకట్ ఇంకెవరెవరో ఇంకెవరో సిపిఐ నారాయణ కూడా పోయి దాడి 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 అంటారు మరి ఇవన్నీ గుర్తుకొస్తలేవా మీకు మరి మీ టీడీపీ కార్యకర్తలు పోయి దక్కన్ కానికల్ ఆఫీస్ మీద దాడి చేసిండ్రు కదా బాబు గారు మరి దాన్నేమంటారు మీరు మీ టీడీపీ కార్యకర్తలు పోయి దక్కనకాణికల్ ఆఫీస్ పెట్రోల్ దగ్గర కదా దాన్ని ఏమంటారు అంటే మీకు ఒక న్యాయం కేటీఆర్కి ఒక న్యాయం ఇదే చంద్రబాబు నాయుడు జీవన సాహితరిని భువనేశ్వరి గారు వారి జీవన సహచరిని భువనేశ్వరి గారిని అప్పుడున్న వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు ఆయన పేరు కొడాలి నా ఏందో నాకు తెలియదు కానీ ఆయన ఎవరో ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు ఆయన ఎవరైతే మరి ఈ చంద్రబాబు నాయుడు గారి జీవన సహచరిని దుర్భాషలాడారని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా కన్నీళ్లు పెట్టుకొని పోయి అసెంబ్లీకి రానని ప్రతిజ్ఞ చేసి అదేవిధంగా బయటికి పోయి ప్రెస్ మీట్లో మరి దీన్ని ఖండిస్తూ ఏడ్చుకుంటూ మాట్లాడిన చంద్రబాబు నాయుడు ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు కేటీఆర్ గారి మీద ఆయన కూడా ఒక రాజకీయ నాయకుడే కదా మీలాగా దొడ్డిదారిన వచ్చిన నాయకుడు కాదండి కేటీఆర్ పోరాటం చేసి వచ్చిన నాయకుడు ఇప్పటికి కూడా ఉద్యమంలో కేసులు ఎదుర్కొంటున్న నాయకుడు ఆ కుటుంబం చావు కూడా తెగించి పోరాడి తెలంగాణ ప్రజలందరూ కూడా ముందుకు తీసుకొచ్చిన ఈ కుటుంబం మరి ఆయన మీద ఆయన పర్సనల్ క్యారెక్టర్ను డ్యామేజ్ చేస్తుంటే మీరెందుకు ఆ రోజు మాట్లాడలేదు నిన్న కొంతమంది తెలంగాణ ఉద్యమకారులు పోయి మహాటీవీ మీద దాడి సడన్ సడన్గా పవన్ కళ్యాణ్ అదేవిధంగా చంద్రబాబు నాయుడు మల్లుబట్టి విక్రమార్క బల్మూరి వెంకట్ ఇంకెవరెవరో ఇంకెవరో సిపిఐ నాయన కూడా పోయి దాడి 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 అంటారు మరి ఇవన్నీ గుర్తుకొస్తలేవా మీకు మరి మీ టీడీపీ కార్యకర్తలు పోయి డక్కన్ కానికల్ ఆఫీస్ మీద దాడి చేసిండ్రు కదా బాబు గారు మరి ఏమంటారు మీరు మీ టీడీపీ కార్యకర్తలు పోయి దక్కనకాలు ఆఫీస్ పోయి పెట్రోల్స్ తగలబెట్టిరు కదా దాన్ని ఏమంటారు అంటే మీకు ఒక న్యాయం కేటీఆర్కి ఒక న్యాయం